ముద్దుగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు శ్రీను అంటారు సుబ్బమ్మ గారు నా పేరు సుబ్బమ్మ కాదు లలిత ఓహో మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనే పిల్లి అని నీకెందుకు పేరు లలితంగా ఉంది పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది ఏమిటి వెటకారంగా ఉందా అసలు పేపర్ అలా రాయి విసినట్టు విసడమేమిటి చేతికి వచ్చగా ఇవ్వచ్చు అనుకోండి ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండిది అని అందుతుంది అందుకని కొన్ని వెసరాలి కొన్ని ఎగిరేయాలి కొన్ని చేతికి ఇవ్వాలి నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్ చాలండి మీరు వెళ్ళొచ్చు చూడండి ఆ పేపర్ లో పేజ్ నంబర్ ఫోర్ కాలం నంబర్ త్రీ లో ఆడవాళ్ళకి పనికొచ్చే ఉద్యోగాలు ప్రకటన ఉంది నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికి తెలుసు ఏమేం మారదలా నీకు ముందే తెలుసా ఏ రోడ్డు మీద పరాయి వాడితో పరాయి చెబాయి కాదు అతను నా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ చెట్ బావగారిని నీ ఎక్కకు మొగుని నేనుండగా ఆడేవాడే బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ అయినా మ్యాన్ ఫ్రెండ్ అయినా ఫ్రెండ్ ఫ్రెండ్ అయినా అని నేనే ఇదిగో రోజు రోజుకి నువ్వు హద్దు మీరుతున్నావు జాగ్రత్త ఆహా నన్ను జాగ్రత్త నొప్పి గొప్పదాని పోయావా చూడే నీ చెలిని నందే పొట్టు పొడిలో మంచి గొడ్డుకో దెబ్బ మంచి మనిషికో మాట అన్నారు మాటతో మాటటానికి నువ్వు మనిషివి కాదు నాలుగు పాదటానికి గొడ్డువి కాదు ఛీ నోటి నీ చెలిలే ఉంటుందో నీ మనిషిని కదట పశువుని కదుత ముద్దుల మరదలు కొడితే నలిగిపోద్దని మళ్ళేనో నేను మనిషిని కాదు పశువుని కాదా నేను పెట్టలేట అగ్రీ చీక చీ చీ నువ్వు ఇతని పెట్టగలటం కంటే నేను తొండలు తినటమే నయ్యో ఈ దుర్మార్గుడికి ఇంత అలవాటై ఇంకా మీ అక్కా చెల్లెల పరామర్శ చాలుగానే మీ ఇద్దరితో వాలించి వాలించిన అవ్వడం చీదలు కొట్టింది స్నానానికి నీళ్ళు పెట్టండి ఇది రోజు ఉండే బాగోతమే కదమ్మా ఎలాగో ఇన్నాళ్ళు హాస్టల్లో ఉండి చదువుకున్నావు ఉద్యోగం దొరికే వరకు కూడా ఆ హాస్టల్లోనే ఉన్నా బాగుండేది సరే తొందరగా బయలుదేరు నీకు ఇంటర్వ్యూకి టైం అవుతుంది ఈసారైనా ఉద్యోగం వస్తే ఆ ఏడుకొండల వాడి దగ్గరికి నడిచొస్తానని మొక్కుకున్నాను మరి ఆటో అలా చూడండి జీవితం గడియారం లాంటిది ఒకటి నుంచి పన్నెండు వరకు నడిచే ముళ్ళు ఒక్కో చోట ఒక టైం నుంచి పెడతాయి అలాగే నేను గడియారంలో ముల్లు లాంటి వాడిని జీవితంతో పోటీ పడి ఉంటాను గెలుస్తూనే ఉంటాను పదండి పదండి ఎక్స్క్యూజ్ మీ నేను ఇంటర్వ్యూ కెనండి నువ్వు ఇంటర్వ్యూ కా నేను బిఏ పాస్ అయిన ఆశ్చర్యపోకండి ఇంటర్వ్యూ అయ్యాక తీరిగ్గా కూర్చొని ఏ కూల్ డ్రింక్ తాగుతూ ఆశ్చర్యపోతుంది మీ అందరికి ఒకే ఒక ప్రశ్న వేస్తాను దానికి మీరు సమాధానం చెప్పాలి నాకు నచ్చిన సమాధానం చెప్పిన వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ వస్తుంది ఓకే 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 సార్ ఏమనుకుంటావా బేల్పురి థాయి పూరి సేవపురి పాన్ పాన్పూరి ఉండాలి గిన్నెల గిన్నెలుగా ఇడ్లీ దోశ ఉండాలి ఆంకల్ ఆంకెలగా పెసరట్టు ఉండాలి డ్రమ్ములు డ్రమ్ములుగా కాంపి టీ ఉండాలి బకెట్ల బెట్లుగా సాంబార్ ఉండదే చేతులు వేస్తామ కాలు కొంటది నోట్ల వేస్తామల్ కడుపులు వేస్తామో అరుకుంటది ఏం లోపల ప్లేట్ గా కడుకోవాలా వీడు మద్రాస్ కి ఆంధ్రాకి మధ్య బార్డర్ లో అందుకే వీడు భాష ఇటు కాకుండా అయిపోయింది ఈ టైప్ లో కావాల్సింది కూల్ డ్రింక్ నా డ్యూటీ అయిపోయింది నాకు కూడా కూల్ డ్రింక్ పట్టుకురా కస్టమర్స్ కి ఎప్పుడేం కావాలో ఎలా కావాలో తెలుసుకొని అడగకుండానే సర్వ్ చేయడం కూడా మన ఎక్స్ట్రా ట్యాలెంట్ వేడిక నిరుద్యోగులు కావాల్సింది కూల్ డ్రింక్ తీసుకోండి మీరు గడియారం ఏంటండి నువ్వులో నుంచి మీరు జంప్ చేశారు నా గడియారంలో ఈ ముళ్ళిక్కడ సర్వర్ గా పార్ట్ టైం జాబ్ చెప్పండి ఏం చెప్పమంటారు ఓ ని నన్ను చెప్పమంటారా చెప్పండి మీకు అక్కగారు ఉన్నారు చాలా మంచివారు మీకో బావగారు ఉన్నారు చాలా మంచివారు కారు మీరు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగం కోసం కాళ్ళు అడిగేలా తిరుగుతున్నారు ఎవరు చెప్పకుండా మీకు ఇన్ని వివరాలు ఎలా తెలుస్తాయండి తెలుసుకోవాలనుకున్న విషయం తెలుసుకోవాలనుకున్న టైం కి కరెక్ట్ గా తెలుసుకోవడం మన టాలెంట్ మీకు ఉద్యోగం కావాలి అంతేగా అదేదో కూల్ డ్రింక్ ఇచ్చినంత సులువుగా చెప్తారేంటి అవునండి నేను అబద్ధం చెప్పడం లేదు నిజమే చెప్తున్నాను